శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇదిగో ఇది సింహరాశి వారికి జూలై నెల 9 నుంచి జూలై 28, 2025 వరకు వీరికి కొన్ని ప్రత్యేకమైనటువంటి అయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు ఇవి. ఈ సమయంలో వీరికి ఇద్దరు వ్యక్తుల వలన, రెండు అక్షరాలు కలిగినటువంటి పేర్లు కలిగినటువంటి వ్యక్తుల వలన మీ జీవితంలో అనుకోని ఊహించని పెను మార్పులు రావచ్చు. ఇదే విధంగా వీరి వల్ల మీకు పెద్ద నష్టం కూడా కలగవచ్చు. ఇప్పుడు మీరు అడిగిన పూర్తిగా విషయాలన్నీ కూడా మీ యొక్క జీవితంలో జరిగేటువంటి నష్టాలు, ఇబ్బందులన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ జీవితంలో జూలై 9 నుంచి 28 వరకు ఇది ఒక షాక్ ఇవ్వబోయేటువంటి నిజం. ఈ రెండు అక్షరాలు కలిగినటువంటి వ్యక్తులు మీ జీవితాన్ని తుడిచిపెట్టేలా ఒక పెద్ద నష్టం కలిగించబోతున్నారు. వాళ్ళు ఎవరంటే మీ గుండె బద్దలవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. వాళ్ళ అక్షరాలు కూడా చెప్తాను. ఉదాహరణకి వాళ్ళ పేర్లు కూడా చెప్తాను. వాళ్ళేనని కాదు, ఆ అక్షరంతో స్టార్ట్ అయ్యే వాళ్ళు అని అర్థం. ఇక మనం చూసుకుంటే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితంలో నష్టం కలిగించేటువంటి వ్యక్తులు వీరికి ఏ విధంగా ఉన్నారంటే, వీరికి సామాన్యంగా కనిపించేటువంటి ముక్కు చూపులు వీరికి ఎక్కువగా ఉండవన్నమాట. అంటే వీరికి చాలా సామాన్యంగా ఉంటారు. ఎప్పుడు కూడా వీరిని నష్టపెట్టాలని కానీ, ఇబ్బంది పెట్టాలని కానీ చూసేటివారు ఎప్పుడు వీరికి సామాన్యంగానే కనపడతారు. చాలా ప్రశాంతంగానే ఉంటారు. ఇక మిమ్మల్ని లోపల నుంచి నమ్మించి తర్వాత మోసం చేయాలనే ఉద్దేశం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన ముఖ్యంగా అటువంటి వ్యక్తులు మీకు ఎప్పుడూ కూడా చాలా అంటే చాలా సమస్యలు కలిగించేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వారిని నష్టాల బాటలోకి, వీరి జీవితంలోకి, ఇబ్బందుల్లోకి తోసేసే వాళ్ళు అడుగడుగునా అడుగడుగునా ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారే వీరు ఎక్కువగా ఉంటారు. అసలు ముందుగా నష్టం ఎలా కలుగుతుంది సింహరాశి వారికి అనేది కనుక మనం చూసుకున్నట్లయితే, పెట్టుబడి పేరుతో డబ్బు అడగడం, అలాగే వ్యాపారంలో భాగస్వాములు చూపించి మోసం చేయడం లాంటివి. ఇక భావోద్వేగపు నష్టం అంటే మానసికంగా బలహీనంగా మార్చేటువంటి మోసం చేయడం. ఈ ఇద్దరు ఈ అక్షరాలు కలిగినటువంటి వారు ఎప్పుడూ కూడా వీళ్ళని నష్టం చేస్తూనే ఉంటారు. అందులో ముఖ్యంగా ప్రేమ లేదా స్నేహం పేరుతోటి మోసం చేయడం. అందువలన వీరికి ఎక్కువగా ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. సింహరాశి వారికి ఎప్పుడూ కూడా సవాళ్ళు ఎదుర్కొంటూనే ఉంటారు. ఎదురు దెబ్బలు ఇస్తారు. ఎప్పుడూ కూడా ఎదురుగా నిలబడాలి అనుకుంటూనే ఉంటారు. ఎందుకంటే సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఆలోచన ధోరణిలో వ్యత్యాసం ఉంటుంది. వీరు ఎప్పుడూ సింహరాశి సూర్యుడి అధిపతి కాబట్టి ఎప్పుడూ కూడా వీరికి ఆ యొక్క బంధంలో ఈగో ప్రాబ్లమ్స్ కొన్ని ఎక్కువగా వస్తుంటాయి. అలాగే ఆ వ్యక్తులు ఎప్పుడూ కూడా నష్టం చేస్తారు, కానీ వీరికి గ్రహస్థితి గాని, నక్షత్ర బలం గాని వీరికి ఎప్పుడూ కూడా అన్నీ కలిసి ఒక చెడు ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఏ విధమైనటువంటి శత్రుయోగాలు మరియు రుణయోగాలు, వ్యయయోగాలు వీరికి ఎక్కువగా కలుగజేస్తూ ఉంటాయి. ముఖ్యంగా పరిచయ మాయాజాలంలో గతంలో గుర్తున్న అటువంటి వ్యక్తులు వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఇప్పటికీ మారిపోయారు అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు ఎప్పుడూ కూడా ఇబ్బందులు కలిగిస్తుంటారు, మాయాజాలం కలిగిస్తుంటారు. గతంలో ముఖంలో ఉన్నటువంటి చిరునవ్వు కానీ వారి వెనకాల కల్తీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందులో ముఖ్యంగా చూస్తే మనం ఇందులో ఒక అక్షరం వచ్చేపాటికి శ అనే అక్షరం. అసలు ఈ శ అనే అక్షరం అంటే ఉదాహరణకి శాంతే కానీ, శేఖరే కానీ, శ్యామే కానీ, శశే కానీ అలాంటగా. అలాంటి వ్యక్తులు వీరిని ఎప్పుడూ కూడా చికాకులు కలిగించేవారు. వీరిని మాయ మాటలతోటి ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించి ఇబ్బందులు పెట్టాలనుకునేవారు. వీరిని ఏదో ఒక రూపంలో చికాకుల్లోకి తోసేసి వీళ్ళని సమస్యల్లోకి తోసేసేవారు ఎప్పుడూ కూడా ఉన్నారు. అందులో ముఖ్యంగా వీరు చాలా జాగ్రత్తగా సామాన్యంగా కనపడతారు. వీరు తప్పు లేదన్నట్టుగా డీసెంట్‌గా కనపడతారు. కానీ అవసరానికి ఉపయోగపడకుండా వీరిని ఏదో ఒక రూపంలో చికాకులు కలిగిస్తుంటారు. ఇక రెండో అక్షరం వచ్చేపాటికి నా. నా అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తులు కూడా అనగా నానే గాని, నందినే గాని, నాగార్జునే గాని, నాగవల్లే గాని అలాంటి అక్షరం కలిగినోళ్ళు. వీరికి మాయ మాటల పదాలు తెలుసు. ఎందుకంటే వీరు మాటలతోటి గిలిగింతలేస్తారు. మాటలతోటి చాతుర్యాన్ని బయట పెడతారు. బయట స్నేహితుల్లా కనిపించి లోపల వల్ల వారే ఒక పెద్ద ప్రమాదంగా నిలబడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వ్యక్తుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే అహంకార భావన ఎక్కువగా ఉంటుంది వీరికి. అంటే వీరికి ఊహించని విధంగా ఒక్కొక్కసారి నష్టపెట్టేవాడు కోపపడతాడు. కానీ వీరు సైలెంట్‌గా ఉండి లోపల ఆలోచన వీడి మర్మం ఏంటి? వీడి ఆలోచన అనేది ఏంటి అనేది గ్రహిస్తూ ఉంటారు. తమ ప్రయోజనం కోసం ఎవరినైనా ఉపయోగించుకోగలరు. ఎలాగంటే వీరు సైలెంట్‌గా ఉంటారు. వీరికి ఎదుటి వారిని ఏదో ప్రేమ చూపిస్తున్నట్టుగా, ప్రేమ కురిపిస్తున్నట్టుగా ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎప్పుడు కూడా తమ ప్రయోజనం కోసం ఎవరినైనా ఉపయోగించుకోగలుగుతారు. అవసరానికి అప్పటికప్పుడు మంచిగా వాళ్ళని చెప్పి మాయ మాటలు చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏదో వీళ్ళేదో ఉద్ధరిస్తున్నట్టుగా వాళ్ళని మాయలోకి, ఊబిలోకి తీసుకువెళ్తారు. మెల్లగా మాయ మాటలు చెప్తారు. అలాగే చర్యల్లో చాలా ముళ్ళుగా ఉంటాయి వీరి యొక్క చేష్టల్లో గాని. మీ విజయాన్ని అస్సలు ఓర్చుకోలేరు. మీదేదన్నా రూపాయి సంపాదించుకున్నా మీతో ఎవడన్నా ఒకడు మాట్లాడినప్పుడు ఎదుటివాడు ఎవడన్నా వాడితో మాట్లాడిన వాడు మీతో మాట్లాడుతున్నాడంటే వీడు అసూయ పడతాడు. ఎందుకంటే వాడు మాట్లాడు కదా, వీడితో ఎందుకు మాట్లాడాలని అసూయ పడుతుంటాడు. ఇక చూస్తే వీరు రహస్యాలను తెలుసుకొని వాటిని వ్యతిరేకంగా వాడతారు. పైకి నీతో ప్రేమగా ఉంటారు, నిన్ను నష్టపెడతారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు వారి యొక్క మనస్తత్వం ఇలా ఉంటుంది. ఇలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు మీకెందుకు వీరు లక్ష్యంగా మారారు? అసలు వీరు ఎందుకని మీ మీద ఇంత చూపు పెట్టుకున్నారు అనేది కూడా మనం చూస్తే, మీ పొరుగువారు లేదా కుటుంబ సభ్యులే కావచ్చు. ఎందుకంటే మీరు బాగుపడటం వారికి ఇష్టం లేదు. మీరు డెవలప్‌మెంట్ ఉండటం అస్సలు ఇష్టం లేదు. మీరు డెవలప్‌లోకి రావటము, మీరు ఇబ్బందుల్లోకి వెళ్ళాలి, మీరు సమస్యల్లోకి వెళ్ళాలి, మీరు చికాకుల్లోకి వెళ్ళాలి అనని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు మీపై ఎక్కువగా ఇబ్బందులు పెడుతుంటారు. వారు మీ పొరుగింటి వారై ఉండొచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులలోనే మీకు అయిన వాళ్ళైనా అయి ఉండొచ్చు. అదొకటి. మీరు ఎదుగుతున్నారని చూసి అసూయ పడుతున్నారు. ఇందాక చెప్పినట్టుగా మీరేదో సంపాదిస్తున్నారు, బాగుపడుతున్నారని అసూయ. మీరేదో డెవలప్‌మెంట్ అవుతున్నారని ఒక చెడు బాధ, ఆలోచనలు వీరికి ఎక్కువగా అణిచివేస్తూ ఉంటాయి. వాడు సంపాదించుకుంటాడు, వాడు బ్రహ్మాండంగా కోట్లు కోట్లు సంపాదించుకుంటాడు. నువ్వు ఒక ₹1,00,000 సంపాదిస్తే నీ మీద ఏడుస్తాడు. అలాంటి వ్యక్తులు మీకు గట్టిగా కనపడుతున్నారు. ఇక మీ డబ్బు మరియు మీ స్థానం, మీ యొక్క సంబంధాలు వీటినన్నిటిని దెబ్బతీయాలనే ప్రయత్నం చేస్తారు. మెల్లమెల్లగా నీకు సాయం చేసేవాడిని సాయం చేయనీయకుండా చేస్తాడు. నీకు ఎవడైతే డబ్బు ఇస్తాడో ఆ డబ్బు ఇవ్వనీయకుండా చేస్తాడో. నిన్ను చికాకుల్లోకి ఎవడైతే తోసేసాడో ఆ చికాకుల్లోకి నిన్ను తోసేయకుండా చూసేసినటువంటి మంచి ముఖ్యమైనటువంటి అవకాశాలు గట్టిగా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి మీ యొక్క డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క స్థాన విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క సంబంధాలలో కూడా మూడో వ్యక్తి మీ యొక్క జీవితంలోకి ఎంటర్ కాకుండా చూసుకునే బాధ్యత సింహరాశి వారిది. ఇక చూస్తే మీ మీద ఆధిపత్యం సాధించాలని చిత్తశుద్ధితో కలిగి ఉంటాడు. మిమ్మల్ని ఎక్కడైనా అణగదొక్కాలి, మీరు ఎక్కడ దొరకపోతారా, మిమ్మల్ని సమస్యల్లోకి తోసేయకపోతామా అని దాన్ని ఆసరాగా చూసుకొని వాడు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నిన్ను అడుగడుగున నిన్ను మానిటైజేషన్ చేస్తూనే ఉన్నాడు. నిన్ను ఎప్పుడు మానిటర్ చేస్తూనే ఉన్నాడు. కాబట్టి అటువంటి వ్యక్తితో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ముఖ్యంగా చూసుకుంటే సింహరాశి వారిలో మీకు నష్టం కలిగించేటువంటి వారు వలన వచ్చేటువంటి కొన్ని సంకేతకాలు ఎలా ఉంటాయి అనేది కూడా మనం చూద్దాం. అసలు సింహరాశి వారిని నష్టం కలిగించే వారు వస్తున్నటువంటి సంకేతకాలు అనేది కొన్ని విధాలుగా ఉంటాయి. అవేంటంటే మీ విజయాన్ని అంగీకరించకుండా చిన్న చూపు చూడడం. మీరు ఎదుగుతున్నప్పుడు, మంచి పని చేసేటప్పుడు వాళ్ళ సత్ఫలితాలు పొందుతున్నట్టు చూపిస్తూ అసలైన అభినందిస్తారు. కానీ మీలో తక్కువతనాన్ని ప్రేరేపించి మాటలు చెబుతూ ఉంటారు. మీరు ఏదైనా సాధిస్తే అది మీ వల్ల, అది మీది కాదు, మీరు చేయలేరు, ఇంకో వేరేది ఉంటది, అలాంటిది ఇలాంటిదని మిమ్మల్ని ఎప్పటికప్పుడు డామినేట్ చేస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి సలహాలు ఇస్తుంటారు. అలా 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 అనవసరమైనటువంటి సలహాలు అయిష్టంగా మార్గదర్శకంగా చేయడం, అది పనికిరాదు, అది అలా చేయకండి, ఇలాంటివంటి మాటలు చెప్పి మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని తగ్గించి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా మీ లక్ష్యాలను వ్యతిరేకంగా సలహాలు ఇస్తారు. మీ రహస్యాలు తెలుసుకోవాలని ఎక్కువ ఉత్సాహం చూపిస్తారు. ఇక్కడే సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ఎవరైనా వెనక్కి లాగేందుకు మీ మాటలు చెప్పి విషయాలను వ్యతిరేకంగా వాడతారు. అది కూడా మీకు వ్యతిరేకమే. అది నువ్వు చేయగలవా, అది నీకు సాధ్యం కాదా అని కూడా చిన్న చూపు చూడడం, పొరపాటు లాంటి ప్రయత్నాలు కూడా ప్రసంగాలు ఇస్తుంటారు.
కాబట్టి సరిగ్గా మళ్ళీ సహాయం చేయకపోవడము, అనవసరంగా ఉన్నప్పుడు చిన్న సాయం కూడా చేయరు. కానీ తమకు కావాలని అడుగుతారు. ఈ వీరి చుట్టూ కూడా చాలామంది ఉంటారు. కానీ ఎవరు నిజమైన వారు, ఎవరు కాదు అనేది మనసు చెబుతూ ఉంటుంది. ఒకే విషయంలో వారిని మితిమీరిన ఆసక్తి ఉంటుంది. మీ నిజాయితీకి పరీక్షగా మాటలు నిలబడతాయి. అలాగే మీరు ఊహించని సమస్యలు, ఆరోగ్యాలు, డబ్బు పోవడం, సంబంధాలు చెడిపోవడం కూడా మీకు ఇబ్బందులే. మీ దుస్తులు మరియు సెల్ ఫోన్ డాక్యుమెంటేషన్ వాటిపై కూడా కళ్ళుంటాయి. మీరు బట్టలు కొన్నా మీపై కళ్ళుంటాయి. సెల్ ఫోన్ కొన్నా మీపై కళ్ళుంటాయి. డాక్యుమెంట్లపై ఏదన్నా చూసుకున్నా కూడా మీపై కళ్ళుంటాయి. స్వయంగా మీపై నమ్మకం, గత అనుభవాల్లో బోధన, మౌన పరిశీలన ఉపయోగించండి. ఎప్పుడు మీకు నచ్చిన వారితోనే కాదు, అవసరమైతే దూరంగా ఉండటం కూడా మంచిదని గుర్తుంచుకోవాలి. ఇక చూసుకుంటే వీటన్నిటికీ మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏ విధంగా ఉన్నాయి? ముఖ్యంగా మీరు ఓం నమో నారసింహాయ నమః అనే మంత్రాన్ని మీరు ప్రతిరోజు 21 సార్లు మీరు జపించాలి. నెగెటివ్ వ్యక్తుల నుంచి దూరంగా ఉండాలి. మీ పాస్వర్డ్స్, ఆర్థిక సమాచారాన్ని చాలా గోప్యంగా ఉంచుకోవడం మంచిది. శ్రీ హనుమాన్ చాలీసాని మీరు ఎప్పుడు కూడా రోజుకి కుదిరితే హనుమాన్ చాలీసా పఠనం చేయండి. మీకు అత్యధికంగా లాభం అయితే కలుగుతుంది. ఇక చూసుకుంటే ముఖ్యంగా ముఖాముఖిగా మంచిగా ప్రవర్తించేవారు వెనుక నిందించడం, ఇతరులు మీపై గురించి అసత్యాలు చెప్పడం కూడా మీపై ఒక సంకేతకాలే అనుకోవాలి. ఇలా సింహరాశి వారు మీరు గర్వంగా నడిచేటువంటి సింహాలు. మీరు ఈ నష్టాన్ని ముందే గుర్తించి దానికి చెక్ పెట్టగలరు బహిరంగంగా. అలాగే వరకు కూడా శత్రువులు ఎప్పుడూ కూడా శక్తివంతుడే. ఆ శత్రువుని ఈ రోజే బయటపడదీసే సమయం ఇది. మీరు చాలా జాగ్రత్తమైనటువంటి ఈ ఇద్దరు వ్యక్తుల్ని శ కానీ నా అనే వ్యక్తులను కానీ గుర్తుపెట్టుకోండి. జూలై 9 నుంచి జూలై 28 లోపల మీ జీవితాన్ని మార్చే కాలంగా ఉండండి. నిజాయితీగా గడిచిన మోసం ఎప్పుడు కూడా ఎదురవుతుంది. ఆ మోసాన్ని అర్థం చేసుకొని ముందుకు సాగండి. అలాగే ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే, మేము చెప్పిన విషయాలు మీకు వివరణ ఇచ్చి నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ చేయండి. జాగ్రత్తగా ఉండండి. అలాగే మా యొక్క ప్రతి వీడియో కోసం మీరు పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని తప్పక నొక్కండి. నోటిఫికేషన్ మీకు ప్రతి వీడియో అందుతాయి. మంచిది.